ఏలూరు జిల్లాను భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. కుండపోతగా వానలకు జిల్లాలోని వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. పది రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు తోడు ఎగువ ప్రాంతం నుంచి వచ్చే వరద కూడా తోడవడంతో ఉమ్మడి గోదావరి జిల్లాలోని లంక గ్రామాలన్నీ జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరదలు పోటెత్తడంతో లంకవాసులు భయంతో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా లోతట్టు ప్రాంతాలు నీట మునిగిన ప్రాంతాల నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు.
బుడమేరులో వరద పెరుగుతున్న నేపథ్యంలోనే ఇటు లంక గ్రామాలన్నీ కూడా పెద్ద ఎత్తున అయితే కనుక ముంపునకు గురవుతున్నాయి. లంక గ్రామాల్లోనే ఇప్పటికే కూడా ఆగడ లంక, పత్తిగౌడ లంక, అనేక రకాల లంకలు అయితే కనుక ఇప్పటికే నీట మునిగినాయి. అదే పెదపాడు నియోజకవర్గ పెదపాడు మండలంలోకి వచ్చేప్పటికి వసంతవాడ, కొనికి అన్ని పూర్తి స్థాయిలో జల దిగ్బంధంలో ఉన్నాయి. దాదాపు గత ఐదు రోజులు బట్టి కూడా ఈ వాతావరణం అంటే దాదాపుగా ఇక్కడ లేని ఇంట్లో నించొని ఉండలేని పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ ఉన్న ఏదైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకైతే స్థానికులు, నాయకులు కలిపి నాయకులు కావచ్చు, అలాగే అధికారులు కావచ్చు, పెద్ద ఎత్తున అయితే ఆ పునరావాస కేంద్రాలకైతే కనుక తీసుకెళ్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది. అదే సేమ్ టైం అదే అధికారులు కూడా పెద్ద ఎత్తున ఎవరైతే కనుక గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చూసేందుకు కూడా అవి ఏంటి పరిస్థితి ఏంటి, ఎలా ఉంది, ఏంటి పరిస్థితి సమీక్షించేందుకు, అదేవిధంగా ఎప్పటికప్పుడు రక్షించేందుకు కూడా పెద్ద ఎత్తున అయితే కనుక అధికారులు అయితే కనుక పెద్ద ఎత్తున తిరుగుతూ ఉన్నారు. మనతో పాటుగా సిడిపిఓ ఎంఓ అంటే social welfare child welfare department C D P O madam ఉన్నారు. మేడం చెప్పండి, ఇప్పటివరకు ఎంతమందిని గుర్తించారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఎక్కడే తీసుకెళ్లారు?
అంటే మాకు ఇక్కడ గర్భవతులు ఐదుగురు ఉన్నారండి. ఐదుగురిలో వాళ్ళు వాళ్ళ బంధువుల ఇళ్ళకి వెళ్ళడం అనేది జరిగింది. ఒక ఆమె నైన్త్ మంత్ వచ్చిన ఆవిడ ఉంది. ఆవిడని పక్క ఊర్లోనే ఉన్న వాళ్ళ అత్తగారు ఇంటికి వసంతవాడ అనేది పంపించడం జరిగింది. అక్కడే ఆమెకి రేషన్ కూడా ఇవ్వడం అనేది చేశాము. ఇక్కడ ఉన్న బెనిఫి పిల్లలు కూడా ఎవరైతే ప్రీ స్కూల్ పిల్లలు వాళ్ళు ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో అందరూ కూడా వాళ్ళ బంధువుల ఇళ్ళకి ముందుగానే హెచ్చరిక ఇచ్చినప్పుడే వాళ్ళని బంధువుల ఇళ్ళకి అనేది పంపించడం జరిగింది. ఇక్కడ స్టాక్స్ అంగన్వాడీ కేంద్రం అంతా వాటర్ చుట్టూరా వాటర్ రావడం వల్ల స్టాక్స్ అన్నీ పాడవకుండా ఉండడానికి ఎత్తైన ప్రదేశంలో పెట్టడం, వచ్చిన స్టాక్ వచ్చినట్టుగా లబ్ధిదారులకి అందజేయడం అనేది జరిగింది. ఇప్పుడే వచ్చిన ఈ నీరు వచ్చిన తర్వాత వచ్చిన స్టాక్ ఏదైతే అందిందో దాన్ని పక్క అంగన్వాడీ కేంద్రం వసంతవాడలోనే దింపడం అనేది జరిగింది. నీరు తగ్గిన తర్వాత మళ్ళీ అది కూడా లబ్ధిదారులు అందరూ వచ్చిన తర్వాత వాళ్ళకి టీహెచ్ఆర్ కింద డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరుగుతుందండి.
అంటే ఇప్పటికే దాదాపుగా అనేక అంటురోగాలు ఎన్ని వస్తున్న నేపథ్యంలో ఎలాంటి వీళ్ళకి సంబంధించి ఆ వైరల్ ఫీవర్లు వాటికి సంబంధించిన మెడిసిన్స్ అలాంటివి ఏమైనా సప్లై చేసే అవకాశం ఉందంట?
అంటే ఇక్కడ హెల్త్ క్యాంప్ అనేది పెట్టి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా మనం ఈ మెడిసిన్స్ అనేది టెంపరీ అక్కడ హెల్త్ చెకప్స్ చేస్తున్నారు. ఎవరికి కావాల్సిన వైద్యాన్ని అక్కడ అందజేయడం అనేది కూడా జరుగుతుంది. హెల్త్ క్యాంప్స్ ఉన్నాయి. అదేవిధంగా యానిమల్ హస్బెండరీ వాళ్ళు వెటర్నరీ క్యాంప్స్ కూడా పెట్టడం జరిగింది. పక్కన పునరావాసం కేంద్రంలోనే ఒక హెల్త్ క్యాంప్ కూడా కండక్ట్ చేయడం అనేది జరుగుతుందండి వసంతవాడలో.
మొత్తానికి చూసినట్టయితే కనుక దాదాపుగా అంటే వెటర్నరీ కావచ్చు, అలాగే యానిమల్ హస్బెండరీ గారు మొత్తం కూడా చూసినట్టయితే కనుక ఏదైతే కనుక జనాల్ని పునరావాస కేంద్రాలకైతే తరలించారో అదేవిధంగా ఆ యొక్క మెడికల్ క్యాంపులు కూడా అక్కడే ఏర్పాటు చేశారు. మనం విజువల్స్లో చూస్తున్నట్టయితే కనుక అంగన్వాడీ కేంద్రం అయితే సగం వరకు కూడా మునిగిపోయిన పరిస్థితి అయితే ఉంది. దాదాపుగా అంటే గత నాలుగు రోజులు బట్టి కూడా నాలుగు రోజులు బట్టి కూడా ఇదైతే కనుక ఈ గ్రామం అయితే గోగుంట గ్రామం అయితే కూడా జల దిగ్బంధంలో ఉంది. దానికి సంబంధించి ఇక్కడ స్థానికులు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి ఎన్ని రోజులు బట్టి ఉంది, ఏంటి ఎలాంటి సదుపాయాలు అందిస్తారు?
ఇవాళకి ఎనిమిది రోజులు సార్ ఈ గోగుంట మునిగి. ఎనిమిది రోజులు కూడాను ఇక్కడ ఉంచకుండా టాటల మీద వసంతవాడ తీసుకెళ్ళారు. వసంతవాడలో భోజనాలు పెడుతున్నారు, పునర్వాస కేంద్రం పెట్టి బాగానే చూస్తున్నారు. మాకు బాగానే ఉంది వాతావరణం. కాకపోతే ఇళ్ళు మునిగిపోయినాయి. ఒక సామాను పనికిరాదు సార్, ఒక బీరువా పనికిరాదు, ఒక ఫ్రిడ్జ్ పనికిరాదు, ఒక మంచాలు కూడా మునిగిపోయినాయి. కట్టుకుంటానికి బట్టలు కూడా లేవండి. అది పరిస్థితి.
అంటే ఇదే ఇదే స్థితిలోని దాదాపు ఎన్ని రోజులు బట్టి ఉంటున్నారు, ఇంకెన్ని రోజులు ఉండాల్సిన పరిస్థితులు?
ఇం ఎనిమిది రోజుల నుంచి ఉంటున్నామండి. ఇంకా మూడు నాలుగు రోజులు పైనే పడుతుందండి ఇంట్లోకి వస్తాం. ఈ లోపు తగ్గటానికి కూడా అవకాశం నిదానంగా తగ్గుతున్నాయి. ఎప్పుడు తగ్గుతుందో, మూడు రోజులు అవుద్దో నాలుగు రోజులు అవుద్దో చెప్పలేము సార్. అది
అంటే స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, గతంలో జరిగిన ప్ర ప్రతినిధులు కావచ్చు, వాళ్ళు వాళ్ళ వంతు సాయంగా ఏమన్నా మీకు ఏమైనా అందిస్తున్నారా?
మాకు మునుపు ఎమ్మెల్యే గారు పాతిక కేజీలు బియ్యము, రెండు కేజీలు ఉల్లిపాయలు, కే రెండు కేజీలు బంగాళదుంపలు, ఒక కేజీ మంచి నూనె ప్యాకెట్ ఇచ్చారు సార్. తర్వాత మునుపు మునిగిన దానికి రెండవసారి ఇది ఎనిమిది రోజులు సార్. అంతకు ముందర మునిగింది మూడు రోజులు, మూడు రోజులు తగ్గిపోయినాయి. ఇప్పుడు ఎనిమిది రోజులు సార్. ఈ ఎనిమిది రోజులకి తగ్గట్టు మూడు రోజులకి వెళ్తాము, నాలుగు రోజులకి వెళ్తాము ఇంట్లోకి తెలియదు సార్. భోజనం మాత్రం పెడుతున్నారు, ఏ ఏ దాత అయినా పెడుతున్నారు, తింటున్నాం కమ్మగా. అది.
మొత్తానికి చూసినట్టయితే కనుక ఈ గోగుంట గ్రామంలోని దాదాపుగా ఏడు రోజులు బట్టి అది జల దిగ్బంధంలో అయితే ఉన్నాము. ఏదైనా సరే స్థానిక నాయకులు కావచ్చు, ఎవరైనా సరే పునరావాస కేంద్రాల్లో నిత్యం అన్నం అన్నం పెట్టి అంటే మా వస్తువులు అవన్నీ తొలగిపోయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున అయితే కనుక మనకి నిత్యం నిత్యం అన్నదానం ఎటువంటి కొరత లేకుండా ప్రజాప్రతినిధులు అయితే చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. కానీ ఇదే రోజు ఇదే కంటిన్యూగా గత మళ్ళీ మూడు రోజులు కనుకుంటే కనుక బుడమేరులోనే ఏదైతే వరద ప్రభావం పెరుగుతూ ఉందో దాన్ని బట్టి కూడా మళ్ళీ పెరుగుతూ వచ్చే అవకాశం ఉందని ఒక భయాందోళనలు అయితే ఉన్నారు. ఇక్కడ ఉన్న వాటర్ అన్నీ కూడా రెండు పంపు సెట్లు పెట్టి ఏదైతే కనుక ఈ వాటర్ అన్ని కూడా లిఫ్ట్ చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ దగ్గర కొంతవరకు కూడా ఒక మెరుగైన వాతావరణం కొంతవరకు వచ్చిందని ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ దాసుతో వాసు, ప్రైమ్ నైన్, గోగుంట.